ఎవరైనా అనారోగ్యానికి గురైతే ఎవరైనా ఆడబిడ్డలు హాస్పిటల్ డెలివరీకి పోవాలంటే మళ్ళా జోడిగట్టి తీసుకొచ్చే పరిస్థితి వచ్చారు ఇది చాలా బాధాకరం నేనున్నప్పుడు ఈ ప్రాంతాల్లో గిరి నెట్ తెచ్చాను మొబైల్ టవర్లు పెట్టాను మా తమ్ముళ్ళు కూడా టెక్నాలజీ అవైలబుల్లో ఉండాలి గిరిజన ప్రాంతాలకు కనెక్టివిటీ ఇవ్వాలని పెడితే తమ్ముళ్ళు అవన్నీ అవుతున్నాయా అల్లూరి సీతారామరాజు మ్యూజియం ఐదు వందల కోట్ల రూపాయలతో సెవెన్ డి టెక్నాలజీ తీసుకొస్తే దాన్ని కూడా రద్దు చేసే పరిస్థితికి వచ్చారు నేనున్నప్పుడు బాక్సైట్ ఆపేసి అవునా కాదా మళ్లీ తొవ్వారా లేదా ఏం చెప్పాలి బాక్సైట్ ని లాట్రైట్ ముసుగులు దోచుకున్న దొంగలు భారతీయ సిమెంట్ కు తీసే దొంగ ఈ జరగ జగన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా తమలో అన్నింటికంటే ముఖ్యం జీవో నెంబర్ త్రీ ఎవరిచ్చారు జీవో నెంబర్ త్రీ నేనే ఇచ్చా అవునా కాదా అని అడుగుతున్నా మిమ్మల్ని అంటే జీవో నెంబర్ త్రీ ద్వారా స్థానిక ఉద్యోగాలు ఇక్కడే గిరిజనులకు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఇస్తున్నారా మీకు ఇతను గిరిజన ద్రోహ ఏమన్నా కాదా క్షమిస్తారా మీరు జీవో నెంబర్ త్రీ నిధి చేసిన వ్యక్తి రద్దు చేసిన వ్యక్తికి ఓటేస్తారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా ఆడబిడ్డలు మీ బిడ్డలకి ద్రోహం చేసిన వ్యక్తి ఓటేస్తారా తల్లి అని మిమ్మల్ని అడుగుతున్నా మళ్ళీ ఆమె ఇస్తున్నా నేను ఒకసారి జీవో నెంబర్ త్రీని పోరాడి మళ్ళీ సాధిస్తా స్థానికులకే ఉద్యోగాలు ఇప్పిస్తా అని చెప్పి మీకు తెలియజేస్తున్నా ఇంకొక గిరిజన ప్రాంతంలో ఎక్కడా రోడ్ వేశాడా గొంతలు పట్టాయా లేదా గోతులున్నాయా లేదా ఆ గోతుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ లో పూడుస్తారా లేదా గట్టిగా చెప్పండి అంటే మీ జీవితాల్ని చీకటి జీవితాలుగా చేసిన వ్యక్తి ఈ దుర్మార్గుడు మాట్లాడితే నా గిరిజనులు అంటాడు నా గిరిజనులు కాదు ఇంకొక మాట మాట్లాడితే మీ బిడ్డని అంటాడు ఇతను మీ బిడ్డ కాదు ఈ రాష్ట్రానికి క్యాన్సర్ గడ్డ ఏం తమ్ముళ్ళు మీ శరీరంలో ఎక్కడన్నా క్యాన్సర్ వస్తే ఉండిస్తారా మీరు ఆపరేషన్ చేసుకుంటారా లేదా రాష్ట్రానికి క్యాన్సర్ తెచ్చిన క్యాన్సర్ గడ్డని వదిలిపెడతారా తమ్ముళ్ళు పోరాడతారా లేదా చిత్తు చిత్తుగా ఓడిస్తారు మీకే కాదు ఎస్సీలు ఉన్నారు వాళ్ళకి ఇరవై ఏడు స్కీములు రద్దు చేశారు